Karmika Karshaka Bharati viewers అందరికీ ఒక మంచి వీడియోని తీసుకొచ్చేసిన. వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారు చేసినటువంటి అనుభవాలు, వారు చేసినటువంటి ఒక మంచి నిర్ణయాలు, కార్యకర్త ఏ విధంగా ఉండాలి బీజేపీ అనేటువంటి విషయాన్ని వారి యొక్క శతజయంత్యుత్సవాల సందర్భంగా ఆత్మీయ సమ్మేళనంలో పెద్దలు రాష్ట్ర మాజీ గవర్నర్, కేంద్ర హోంశాఖ మంత్రి చెన్నమనేని విద్యాసాగర్ రావు గారు వారి యొక్క మాటల్లో అనేక అనుభవాలు చెప్పారు. ఆ యొక్క వీడియోను పూర్తిగా చూసి స్కిప్ చేయకుండా షేర్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వరమనేని రవీందర్రావు. ఇక వీడియోను చూస్తూ మీరందరూ దీన్ని వాస్తవాలు గ్రహించండి. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి దార్శనిక గల రాజనీతిజ్ఞుడు భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శతజయంత్యుత్సవాల సందర్భంగా వరంగల్లో జరిగినటువంటి కార్యక్రమంలో మహారాష్ట్ర మాజీ గవర్నర్, కేంద్ర హోంశాఖ మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొని చెన్నమనేని విద్యాసాగరరావు గారు వారి యొక్క మాటల్లో వాజ్పేయి గారి యొక్క శతజయంత్యుత్సవాల సందర్భంగా వారు మాట్లాడుతున్నటువంటి అనుభవాలు, వారికి ఉన్నటువంటి నిర్ణయాలు, వారు ఏ విధంగా కార్యకర్త ముందుకు తీసుకెళ్ళాలి, ఆనాడు వాజ్పేయి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇప్పుడు ఆదర్శంగా ఉన్నాయనేటువంటి విషయాలను మాట్లాడుతున్నటువంటి చెన్నమనేని విద్యాసాగరరావు గారి మాటల్లో మనం విని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఈ శతజయంత్యుత్సవాలకి వారు ఇచ్చినటువంటి ఉపన్యాసాన్ని ఆదర్శంగా తీసుకోవాలని తెలుపుతున్నారు. విద్యాసాగరరావు గారు మాట్లాడుతూ వారు ఈ వరంగల్ జిల్లాకు ఉన్నటువంటి ప్రత్యేకత, ఈ వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తల యొక్క కఠోర దీక్ష వారు ఈనాటిది కాదు, ఆ రోజు జంగారెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా అదే దీక్షతో పనిచేస్తున్నారు. నాకున్నటువంటి కోరిక, ఏకైక కోరిక ఒకటే, నా కోరిక నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ఈ వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలు ఉందనేటువంటి విషయాన్ని వారు చెప్తున్నారు.
మారింది అంటే ప్రతి కార్యక్రమంలో ఏదో చలోక్తిని వారు విసిరేవారు. అది చాలా అద్భుతంగా ఉండేటువంటి ఇది. మరి వాజ్పేయి గారి వారి యాదిలో ఇటువంటి కార్యక్రమాలు మనం నిర్మించుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అంతేకాకుండా ఇది ఒక ధ్యేయపూర్వకంగానే ఉండాలి. మేము వారితో మాట్లాడినాము, లేకపోతే తిట్లు తిన్నాము, లేకపోతే చా తాగినాము, ఇవన్నీ ఉన్నాయి. ఇంతకు వాజ్పేయి గారు ఈ భారతదేశాన్ని ఒక కుదిపేసి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతీయ జనతా పార్టీ, అంతకుముందు జనసంఘ్ కానివ్వండి, జనతా పార్టీ కానివ్వండి, తర్వాత భారతీయ జనతా పార్టీకి ప్రాణం పోసినటువంటి మహానుభావుడు. ఆ మహానుభావునికి నిజమైన నివాళిని మనం అర్పించాలంటే అత్యధిక ఎమ్మెల్యే స్థానాలను మన ఓరుగల్లు జిల్లా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నాకు పెద్ద ఆశ ఇప్పుడు ఏం లేదు, ఉండడానికి కూడా వీల్లేదు, ఒక మిమ్మల్ని చూడాలనేటువంటి ఆశ తప్ప ఇంకేం లేదు. మొన్న ఎంతో అంటే నాకు అనుకోకుండా ఒక పుస్తక ఆవిష్కరణ అంటే ఆవిష్కరణ పెట్టి చేసుకోవడం జరిగింది.
నేను ఎంతోమంది ముఖ్యమంత్రులకు ప్రమాణ స్వీకారాలు చేయించినాను. చాలా ఉత్కంఠమైనటువంటి పరిస్థితులలో తమిళనాడులో కానివ్వండి, మహారాష్ట్రలో కానివ్వండి, చక్కటి పరిపాలన కొనసాగించే అవకాశం నాకు కలిగించిందంటే వాజ్పేయి గారి స్ఫూర్తే. అయితే ఈనాడు నాకున్న కోరిక ఏమిటంటే, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకొని మన భారతీయ జనతా పార్టీ కార్యకర్త ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ కూర్చుంటే నేను ముందటి సీట్లో కూర్చోవాలనేటువంటి కోరిక ఉన్నది. మరి ఆ కోరిక ఎంతవరకు తీరుతుందో ఇక్కడ వరంగల్లో అది మీరు ఆలోచించుకొని వాజ్పేయి గురించి, మన గత చరిత్ర గురించి, ఇప్పుడున్నటువంటి పరిస్థితి గురించి ఆలోచించి మనం ఫీల్డ్లో ఏ మేరకు ముందుకు పోతాం అనేటువంటి ఆలోచన మీరు మన పార్టీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
విద్యాసాగర్ రావు గారు మాట్లాడుతూ ఈ యొక్క వాజ్పేయి గారు ఆనాడు మాట్లాడినటువంటి మాటల్ని ప్రపంచాన్ని శాసించే శక్తి మన చేతుల్లో ఉన్నదనేటువంటి విషయాన్ని వారు చెప్పినటువంటి మాటల్ని వారు గుర్తు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో చేతి వృత్తుల వారిదే కీలక పాత్ర అని చెప్తూ వారు మాట్లాడుతున్నారు.
వాజ్పేయి గారు ఒక రాజకీయవేత్త. ఆయన అనేది టాటానో బిర్లానో మన అంబానో గింబానో జీవితాలు కాదు. కొత్త ట్రంప్, ఆ ట్రంప్ చూడటానికన్నా మనం చూస్తాం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం. ఈ ధనం అనేది వీళ్ళ దగ్గర లేదు. యావత్ భారతదేశంలోనే ఒక మనం 17th సెంచురీలో we were the richest nation in the country. అప్పుడు మన గ్రోత్ 27% ఉండే, ప్రపంచంలో ఏ దేశం లేదు. బ్రిటిష్ వాళ్ళు దండయాత్ర చేసిన తర్వాత, ముస్లిమ్స్ వీళ్ళందరూ దండయాత్ర చేసిన తర్వాత మళ్ళీ తిరిగి బ్రిటిష్ వాళ్ళు పోయేటప్పుడు మన దేశ ఎకానమీ 3% అయింది 27 నుంచి, అంతే తప్ప మనం ఇప్పుడు కాదు. ఇప్పటికైనా మళ్ళీ పూర్వ వైభవాన్ని సాధించుకోవాలనుకుంటే స్కిల్ డెవలప్మెంట్ ఒక్కటే శరణ్యమని మరి మన భారతదేశంలో ఉన్నటువంటి చేతి వృత్తుల వారు కమ్మరి, కుమ్మరి, నేత, గీత, మాల, మాదిగ, యాదవ్ వీళ్ళందరూ ఉన్నారు. లేదంటే కాదు, వాళ్ళందరూ శ్రమ చేస్తున్నారు. వీళ్ళ భుజస్కంధాలో నిక్షిప్తంగా దాగి ఉన్నటువంటి శ్రమశక్తిని వెంటనే తీసినట్టయితే ప్రపంచాన్ని శాసించే అజేయ శక్తి మనకు కలుగుతుంది అన్నట్టు విషయాన్ని వాజ్పేయి గారు చెప్పారు. మనం ఇక్కడ చూస్తాం వరంగల్ మామూలులో ఎయిర్పోర్ట్ మొదలైంది ఇప్పుడు బాగా బ్రహ్మాండంగా పేజీల మీద పేజీలు వస్తుంది అంట మామూలు. అరే మామూలు ఎయిర్పోర్ట్ అయితే 81 వరకు నడిచింది. అది 81 వరకు కార్గో నడిచింది. దాని తర్వాత అవన్నీ మిగతా ఉన్న ఎయిర్పోర్ట్ దగ్గర కూడా వాళ్ళు చిన్న చిన్న వాయుయానం కూడా నడిపినారు. అన్నిటికన్నా ఎక్కువ అప్పుడు మన వాడు ఉండే కదా, అప్పుడు నిజాం దగ్గర ఉన్నటువంటి ఆయన కాశీరాజు కాదు, ఆస్ట్రేలియన్ స్మగ్లర్ ఉండే వాడు ఆ దొంగతనాన ఆర్మ్స్ అన్నీ కూడా మన మామూలులో డంప్ చేసేది ఇక్కడ. అది కూడా ఉపయోగపడ్డారు. కానీ వరంగల్ చరిత్రను మనం స్కిల్ డెవలప్మెంట్లో చూసినట్టయితే ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం మనకు వస్తుంది. అప్పుడు 1930లో అప్పుడు నిజాం, అప్పుడు బ్రిటిషర్స్ పెట్టినారు, అది కమిషన్ అయింది. నిజాం వాళ్ళు కట్టింది అయితే బ్రిటిష్ వాళ్ళే, తర్వాత కమిషన్ అయింది. కమిషన్ అయినప్పుడు ఆయన ఏమనుకున్నాడు, మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి అయితే ఇక్కడ నాందేడ్లో మక్మల్ బట్టలు బాగా ఉండేది, తర్వాత మిగతా రాష్ట్రాల్లో ఉండేది, మన దగ్గర ఉన్నటువంటి ఆజంజాహి మిల్స్, తర్వాత సిర్పూర్ కాగజ్ మిల్, ఈ రెండింటి కోసం చేసిండు ఆయన. అప్పుడు 1930లో మన కమిషన్ చేసింది. సిర్పూర్ కాగజ్ నగర్లో ఉన్నటువంటి అక్కడ మిల్స్ను కానీ, మన ఆజంజాహి మిల్స్ కానీ, ఇప్పుడు ఆజంజాహి మిల్స్ అయితే లేలేదు అనుకోండి. ఇప్పుడు మళ్ళీ కాకతీయ అనేది ప్రారంభం చేస్తున్నారు, 9,000 కోట్ల రూపాయలతో ప్రారంభం అది కావచ్చు. కానీ ఒక విషయం చూడండి, స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి 1851లో హైడే క్రిస్టల్ పార్క్ అని లండన్లో ఉంది. Crystal park, Hyde Crystal Park అని. క్రిస్టల్ పార్కులో అప్పుడు ఒక 1000 దేశాలు పాల్గొన్నాయి, వివిధ వస్తువులు తీసుకొచ్చి వాళ్ళ దగ్గర. ఇప్పుడు మన నారాయణపేటలో జరి చీరలు కానివ్వండి, మక్మల్ బట్టలు ఇక్కడ నాందేడ్లో కానివ్వండి, మిగతా ఎన్నో దేశాల్లో ఉండేది పేపరు, దౌలతాబాద్లో పేపర్ కానివ్వండి. ఇక్కడ వరంగల్లో ప్రత్యేకత ఏంటంటే తివాసీల నేత. 1851లో క్రిస్టల్ ప్యాలెస్లో ప్రపంచంలో మరి ఇక్కడి నేత కార్మికుడు ప్రపంచంలో భారతదేశాన్ని మరి గెలిచే విధంగా చేసిన అంటే ఆ తివాసీని అక్కడ ప్రదర్శించి ఆ తివాసీకి ప్రపంచంలోని ఫస్ట్ ప్రైజ్ నాకౌట్ చేసింది అది వరంగల్ జిల్లాకు సంబంధించి. అంటే స్కిల్ డెవలప్మెంట్ అంటే దాని యొక్క ప్రభావం అనేది అంత ఉంటుంది. దీనికి సంబంధించి వాజ్పేయి గారు ప్రతి మాటలో ప్రతి దాంట్లో ఆయన చెప్పేది. ఎంత చెప్పినా కూడా వాజ్పేయి గారి గురించి మరి ఆయన పదబంధాల గురించి ఎంతో చెప్పుకోవచ్చు మనం. కానీ ఈనాడు నాకు ఈ సమయం మీరందరూ ఇచ్చినందుకు మీరందరూ ఇంకా బహుశా
తెలంగాణలో భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకురావటమే నా చివరి కోరిక, నేను చూడాలని అన్నటువంటి విద్యాసాగరరావు గారి మాటలకు వరంగల్ జిల్లాలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో అనేక మంది వక్తలు విద్యాసాగర్ రావు గారికి హామీ ఇచ్చిన్నారు. మేము ఈ తెలంగాణ ప్రాంతంలో 2029లో రాబోయే రోజుల్లో అధికారం రావడానికి వరంగల్ జిల్లా నుండి అత్యధిక సీట్లు ఇచ్చేటువంటి బాధ్యత కార్యకర్తగా మేము కష్టపడతాము. దేశంలోని ఆనాడు 2 సీట్లు ఉన్నటువంటి ఆ ఒక్క సీట్ను హనంకొండ నుంచి జంగారెడ్డి గారిని ఇచ్చినటువంటి ఈ వరంగల్ జిల్లా ఏదైతే ఈ తెలంగాణలో మొట్టమొదటిసారిగా 2029లో అధికారానికి రాబోతుందో దానికి అత్యధిక సీట్లు ఇచ్చేటువంటి ఘనత మాదే అని వక్తలు హామీ ఇచ్చారు. మీరు ఈ పూర్తి వీడియో చూసినటువంటి కార్మిక కర్షక భారతి ఛానల్ వ్యూవర్స్ అందరికీ నమస్కారాలు. మీరు ఈ మంచి వీడియోలు చూసినటువంటి మీకు సబ్స్క్రైబ్ చేయండి. నూతనంగా చూసేటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినటువంటి వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి ఈ యొక్క మంచి వీడియోలు ఇవ్వడం కోసం మాకు సహకరిస్తారని మీ వీరమనేని రవీందర్రావు. జై జవాన్, జై కిసాన్, జై భారత్.